ఏయ్, నాకు ఇవాళ పెళ్లి చూపులు అయిపోయినాయి. స్వామీజీ కాడికి పోయి నా జాతకం ఎట్లా చూపించుకొచ్చుకునేలా.
రా నాయన, రా ఇక్కడ రా, ఇటురా నాయన. ఏమైంది నాయన, ఇలా వచ్చావు, ఏమైంది?
స్వామీజీ, నాకు ఈ పెళ్లి చూపులు అయినాయి, నా జాతకం చూడండి స్వామీజీ.
రా నాయన, ఇటుకు రా, కూసుకుందాం రా. చెయ్యి లైవ్ బాబు.
ఇలా ఎన్ని పడి స్వామీజీ? ఏమైంది స్వామీజీ, ఇంత టెన్షన్ పడుతున్నారు? నా జాతకం ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏం లేదు నాయన, పెళ్ళి నీకు 3 నెలలు గండాలు ఉన్నాయి.
అవునా స్వామీజీ? ఏమైంది స్వామీజీ?
పెళ్ళైనాక 3 నెలలకి ఇంట్లోన అంట్లు తోముతావు, సామాన్లు తిక్కుతావు, కసు ఊడుస్తావు, తిప్పలు తప్పవు నాయన నీకు.
స్వామీజీ, స్వామీజీ, ఏం స్వామీజీ అట్లా అంటున్నారు?
అవునా, నేను చెప్పింది నిజం, సత్యం.
నీకు పెళ్ళైన 3 నెలల తర్వాత సేవ చేస్తుందా స్వామీజీ నాకు పెళ్ళాం?
తర్వాత నీకు అలవాటు అయిపోద్ది నాయన.
స్వామీజీ.